క్రిస్మస్ ధ్యానాలు. తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనము. యేసు పుట్టిన రోజున బెత్లెహేములో ఇండ్లు సాధారణంగా 2 అంతస్తులుగా కట్టబడేవి. పైగది యాత్ర చేసే తోటి ఇశ్రాయేలీయులు వచ్చినప్పుడు బస చేయుటకు వీలుగా, క్రింద గదులు కుటుంబీకులకు, ఆ ప్రక్కనే వారి పెంపుడు పశువులకు ఒక గది ఉండేవి. యేసు పుట్టినప్పుడు ఎంతో మంది యూదులు జనాభా సంఖ్య కొరకు తమ సొంత గ్రామానికి చేరుకోవడం వల్ల ఆ ఊరిలో ఇండ్లన్నీ వారి బంధువులతో నిండిపోయాయి. యోసేపు తన సొంత ఊరు వెళ్ళినప్పుడు తన సొంత రక్త సంబంధికుల బంధువులలో ఎవరో ఒకరి ఇంట్లో బస చేసి ఉండవచ్చు. అదే ఇంట్లో యేసు పుట్టినప్పుడు ఆయనను చూడటానికి వీలుగా పశువుల తొట్టిలో పరుండబెట్టారు. ఆయనను చూసిన వారు ఎంత ధన్యులు! ప్రార్థన. యేసు పసిబాలుడిగా మా మధ్య మా కొరకు బెత్లెహేములో జన్మించిన విధమును బట్టి మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: పరలోకంలో తన స్థానమును వదులుకుని పశువుల తొట్టిలో తన స్థానమును పదిలపరుచుకుని.